రేణుకా ఎల్లమ్మ దేవి. పార్వతాడి బిడ్డ ఉన్నది పరమ కళ్యాణి రేణుకా ఎల్లమ్మ దేవి. శివరాడి బిడ్డ ఉన్నది శివనెల్లి మాత అడవిల్ల రేణుకా ఎల్లమ్మ దేవి. అలనాటి దినమందు రేణుకా ఎల్లమ్మకైనా పుట్టంగనేమో పుట్టెడు మంత్రాల గల్లది, పెరగంగనేమో లక్ష మంత్రాల గల్లది, బుద్ధుడు రంగనేమో భూతల్లి గన్నది అడవిల్ల రేణుకా ఎల్లమ్మ దేవి. అలనాటి దినమందు రేణుకా దేవి ఎల్లమ్మ కన్న కొడుకు రాముడు పరశురాముడు పెట్టిన బాధ కేగలేక రేణుకా ఎల్లమ్మ దేవి. రాముడు పెట్టిన బాధ కేగలేక రేణుకా ఎల్లమ్మ వైశాఖవనము తల్లి చేర వచ్చినది రామరాము.
తల్లి వచ్చినది రామ రామ,
తల్లి చేర వచ్చినది రామరాము.
తల్లి వచ్చినది రామ రామ.
అలనాటి మందు రేణుకా ఎల్లమ్మ వకిలాండ కోటి బ్రహ్మాల నాయకురాలు రేణుకా దేవి ఎల్లమ్మనైనా మరి వైశాఖ వనమందు చేర వచ్చినది రేణుకా ఎల్లమ్మ.
రామ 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 ఓ రామ.
ఎప్పుడైతే ఒకవేళ రేణుకా దేవి ఎల్లమ్మ వైశాఖ వనము చేర వచ్చింది. వైశాఖ వనం అంటే గమలవాళ్ళ పట్టణము, గమలవాళ్ళంటేనే పాండ్యరాజులున్నారు. అలనాడు ఒకవేళ పాండ్యరాజ పట్నం అంటే చేర వచ్చింది రేణుకా దేవి ఎల్లమ్మ. ఒకవేళ ఏమంట ఉన్నదైనా ఈ రోజు గమల వాళ్ళు నా పూజ చేస్తున్న వీరు నా పూజ చేస్తలేరా, గమలవాని భక్తు చూస్తా బ్రాహ్మణు చూస్తారు అనుకుంది రేణుకా ఎల్లమ్మ దేవి. 37 వడ్డతోటి పెద్ద మంచి తిరిగి అవతారం ఎత్తిందిరా రేణుకో. 37 వడ్డతోడు పెద్ద మంచి తీరి అవతారం ఎత్తింది రేణుకా ఎల్లమ్మ. చినిపోయిన చీరనేమో మోకలా కట్టుకుంది, జబ్బల మీద జాకెట్ దొరుకుంది రేణుకా ఎల్లమ్మ దేవి. అమ్మవారు రేణుకా ఎల్లమ్మ దేవి 7 పుట్ల ఈగలు 7 పుట్ల దోమలు రడగబ్బు మడగబ్బు వెంట పెట్టుకుంది రేణుకా ఎల్లమ్మ దేవి. మరి భూతకోల కర్ర చేత పట్టుకొని అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ముసలమేష మీద వైశాఖ వనమందు ఏరవచ్చింది. వైశాఖ వనమందు చేరవచ్చి రేణుకాదేవి ఎల్లమ్మ ఏమంటుంది? అయ్యయ్యో అన్నలార, గౌన్ల బిడ్డలార, పాండ్య రాజులారా, దుబ్బలు ఉన్న పేగులు దుక్కటిల్లిపోతున్నాయిరా అన్నా. 7 పొద్దులైతా ఉంది, 7 మాపులైతుంది అన్నలార, దుబ్బలు ఉన్న పేగులు దుక్కటిల్లిపోతున్నాయి. సూర్యముంటే పొయ్యరయ్యా నాయన్నో,
సూర్యముండ పోయ్యరయ్యా మాయన్నో,
సూర్యముంటే పొయ్యరయ్యా నాయన్నా,
సూర్యముంట వయ్యరయ్యా మాయన్న.
అయ్యా సూర్యముంటే పోయ్యరయ్యా అన్నలారు.
శూన్యముంట వయ్యరయ్యా అన్నలారో.
ఏడు పొద్దులైతే ఉంది అన్నలారా.
ఏడు పొద్దులైతే ఉంది అన్నలారా.
అయ్యా ఏడు మాపులైతే ఉంది అన్నలారు.
ఏడు మాపులైతే ఉంది అన్నలారా.
దుబరున్న పేగులయ్యో అన్నలారా.
దుబరగొన్న పేగులయ్యో అన్నలారా.
అయ్యా దుక్కటీలి పోత ఉన్నాయి అన్నలారు.
దుక్కడేలి పోత ఉన్నాయి అన్నలారా.
సూర్యముంటే పొయ్యరయ్యా నాయన్నా.
సూర్యముంట వయ్యరయ్యా మాయన్న.
తల్లి బొడ్డు గురికి దాపినాది ఎల్లమ్మో.
బొడ్డూరి దాపినది ఎల్లమ్మ.
ఆ ఎప్పుడైతే రేణుకా దేవి ఎల్లమ్మ ముసలమ్మ ఏస మీద ఉన్నది, బొడ్డుగురు దాపింది, సూర్యము ఏమంటున్నది.
ఆ
ఆ సూర్యము ఏమన్నప్పుడు పాండ్యరాజులు ఏమంట ఉన్నారా నాయనా నాయనా. సూర్యము ఏమన్నప్పుడు ఒకవేళ పాండ్యరాజులు ఏమంట ఉన్నారు, ఈ చేత పైస పెడితేనే ఈ చేత కళ్ళు పోస్తామంటున్నారు. అంతలోన ఒకవేళ రేణుకాదేవి ఎల్లమ్మ కళ్ళ దోసింది ఏమంటుంది, బిడ్డలారా ఒకవేళ సూర్యము ఏమంటే ఈ చేత పైస పెడితేనే ఈ చేత కళ్ళు పోస్తామంటారా బిడ్డలారా. అయ్యా నా పేరు కొట్టినా పేరుకొక్క పైస లేదు రా నాయనో నాయనో. నా ఎంత వల్ల కొట్టిన పేరుకొక్క పైస లేదు నాయన, ఈ బంద వల్ల కొట్టిన ఈసా పైస లేదంటుంది రేణుకా ఎల్లమ్మ దేవి. అంత లోపల ఒకవేళ గమల వాళ్ళు కళ్ళ చూసిర్రు ఏమంటారు, ఎక్కడి నుంచి వచ్చినా ముసల్ది పొద్దు పొద్దున ఏరు వచ్చింది, సూర్యమో ఏమంటుంది పైసలు ఏమంటుంది అనుకోని గమల వాళ్ళు శిరత బద్ద చేత పట్టినారే. గమల వాళ్ళు ఒకవేళ శిరత బద్ద చేత పట్టుకొని దేవత అంటే ఒక ఎవరో ముసలమ్మనుకోని ఎల్లమ్మని దెబ్బల్లా పాలురా వాళ్ళు చేస్తారేమి,
దెబ్బల్ల బాలురా వాళ్ళు చేస్తారేమి?
దెబ్బల్లా పాలురా వాళ్ళు చేయబట్టే.
దెబ్బల్ల బాలురా వాళ్ళు చేయబట్టే.
ఎక్కడి నుంచి వచ్చిన ముసలి పొద్దు పొద్దున ఏర వచ్చింది, సూర్యమొయ్యమంటుంది పైసలు లేవంటుంది అనుకోని గముల వాళ్ళు శిరతబద్ద చేత పట్టుకొని రేణుక ఎల్లమ్మ తంటదల ఒక ఎవరో ముసలం అనుకోని దెబ్బల పాలు చేస్తా ఉన్నారైనా.
రామ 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 ఓ రామ.
దెబ్బల పాలు చేయబట్టే గముల వాళ్ళు రామా రామా. ఒకవేళ దెబ్బల పాలు చేసే వరకు రేణుక ఎల్లమ్మ తల్లిని దెబ్బలు కొట్టే వరకు తన మీద మూర్ఛపోతా ఉన్నది. దెబ్బలు కొట్టే వరకు రేణుక ఎల్లమ్మ దేవికి మనసు నొచ్చింది, మనసు బాధ అనిపించింది, కడుపు నొచ్చింది, ఎల్లమ్మ దేవికి కడుపు బాధ అనిపించింది. నా నిజ రూపం ఈ గమల వాళ్ళకెట్ట చూపురా, ఏ ప్రకారంగా చూపురా అనుకుంది రేణుక ఎల్లమ్మ దేవి.
పిడికడు బండారు తీసింది, పిడికడు యాపాకు తీసిందిరా నాయనా. పిడికడు బండారు తీసింది, పిడికడు యాపాకు తీసుకో ఎల్ల మంత్రాలు గోడ చదివింది, గోడల మంత్రాలు ఏళ్ళ చదివింది రేణుకా ఎల్లమ్మ. పిడికడు బండారు పిడికడు యాపాకు తీసుకొని రేణుకా ఎల్లమ్మ తల్లి వైశాఖవనం మీద ఎగదల్లుతుందిరా నాయనో. ఎప్పుడైతే వైశాఖవనం మీద ఎగదల్లే వరకు వైశాఖవనం అంతా ఆగమైపోతా ఉంది ఓ దేవుడా,
ఆగమైపోతుంది ఓ దేవుడా,
ఆగమైపోతా ఉంది ఓ దేవుడా.
ఆగమైపోతుంది ఓ దేవుడా.
వైశాఖవనమందు వనమంది
వైశాఖవనమందు వనమంది
వైశాఖవనమంతా ఆగమైపోతుంది, గాయ గత్తరైపోతుంది. వంగబడతాడు వంగబడ్డట్టే ఉంది, నిలబడతాడు నిలబడ్డట్టే ఉన్నది.
ఆ
చెట్లను కూడా పోతేనేమో రాక్షములు ఉండేది భగవంతుడా, రాక్షములు మాయమైపోయి ఒకవేళ మట్టి కుండలో పడుతున్నాయి.
ఆ
దాని లోపల కళ్ళు మాయమైపోయింది, శివుడు రక్తం అవుతుంది, ఇరడగప్పు మడగప్పు ఒకవేళ ఆసన వస్తున్నది. ఆ గౌన వాళ్ళు కళ్ళ చూడబట్టరా నాయనో నాయనా. ఆ యొక్క గౌన్ల వాళ్ళు ఒకవేళ కళ్ళ చూసే వరకు వైశాఖ గుణమంతాగమైపోతుంది, గాయగత్తరైపోతుంది బిడ్డలారా. మన వైశాఖ మందు చెట్లు కూడా పోతేనేమో రాక్షములు ఉండేది, రాక్షములు మాయమైపోయి మనకి ఎలా మట్టి కుండలో పడుతున్నాయి. దాని లోపల కళ్ళు మాయమైపోయి శిము రక్తం అవుతుంది, రడగబ్బు మడగబ్బు వాసన వస్తుంది బిడ్డలారా మన పట్నం అంతా. ఇది ఎక్కడ చిత్రం ఉండొచ్చు, ఏది కల్పం ఉండొచ్చు, ఎవరు మాయ ఉండొచ్చు రా నాయనా. ఇది ఎక్కడ మహిమ మనం తెలుసుకోవాలి తమ్ములారో నాయనా. మరి ఇప్పుడే ఒకవేళ ఏ రాజాన్ని వెళ్ళిపోవాలి, ఏ దేశం వెళ్ళిపోవాలి, ఎరకలమ్మ దగ్గరికి వెళ్ళిపోవాలి, ఎక్కడ మేము తెలుసుకొని రావాలనుకుంటా ఉన్నారు. ఆ గౌల వాళ్ళు ఆ మాట అనుకున్నంత లోపల రేణుకాదేవి ఎల్లమ్మ శివులార విన్నది, కళ్ళవార చూసింది, ఏమంట ఉన్నదైనా ఓరి బిడ్డలారా, గౌల బిడ్డలా, నా నిజ రూపం తెలుసుకోవడానికి ఎరకలమ్మ దగ్గరికి వెళ్ళిపోతారా బిడ్డలారా మీరు? ఎరకల్లాంచారి ఎడ దొరకాల మీకు బిడ్డలారా? ఎరకల్లాంచారి ఏడ దొరకాల బిడ్డలారా మీకు అనుకోని స్వయాన రేణుకా ఎల్లమ్మ ఎరకల్లాంచారి అవతారం ఎత్తుకుంది రేణుకా ఎల్లమ్మ దేవి.
మారడి గవ్వలు పట్టింది, మలుపుంది బుట్టి, ఎడ్డడి గవ్వలు పట్టింది, అల్లింది బుట్టి, నెత్తి మీద ఎల్లమంచ కొప్పు తయారు చేసుకొని సోది పుల్ల చేత పట్టుకొని ఎల్లమ్మ ఎరికల్లాంచారి అవతారం ఎత్తుకొని అమ్మవారి ఎల్లమ్మ అట్లా వచ్చేడు గవ్వల వాళ్ళకి ఇట్లా అమ్మవారి ఎల్లమ్మ అడ్డం తిరుగుతుంది రేణుకా ఎల్లమ్మ దేవి. వచ్చి తీరకాల సారినో ఎమ్మ నేను వైతనో కొమ్మ,
స్వామినో ఎమ్మ నేను అయితాను బొమ్మ.
వచ్చి తీరకాల సారినో ఎమ్మ నేను వైతనో కమ్మ.
వచ్చింది ఎరకాల సాలినో ఎమ్మ నేను అయితాను బొమ్మ.
మాది మంగళగిరి మనుబోలు కొండ, మాది మనుబోలు కొండ,
మాది మంగళగిరి మైబోలు కొండ మాది మనుబోలు కొండ.
మాది మంగళగిరి మనుబోలు కొండ, మాది మనుబోలు కొండ.
మాది మంగళగిరి మనుబోలు కొండ మాది మనుబోలు కొండ.
తావు తంగడ పెళ్ళి తల్లిగారు నాది తల్లిగారు రే.
తావు తంగడి పెళ్ళి తల్లిగారు నాది తల్లిగారు.
బొంతిల్లి భువనగిరి బొమ్మగారి పెళ్ళి మాది పోసన్నపేట.
పొద్దుల్లి బొమ్మగారి బొమ్మగారి పేట మాది పోసన్న పేట.
రంకుళ్ళు రాపోలు రాపోలు మాదిగా రామన్నపేట.
రంగుల్లి రాపోలు రాపోలు మాదిగా రామన్న పేట.
అమ్మవారు రేణుకా ఎల్లమ్మ పంచదేవత పరమ కళ్యాణి రేణుకా ఎల్లమ్మ దేవి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు రేణుకా ఎల్లమ్మ ఎరకల్లాచార్య అవతారం ఎత్తుకొని అట్లా వచ్చేడు గమల వాళ్ళకి ఇట్లా అమ్మవారు ఎల్లమ్మ అడ్డం తిరుగుతుంది రేణుకా ఎల్లమ్మ.
వచ్చింది ఎరకాల స్వామినో ఎమ్మ నేను అయితాను బొమ్మ.
ఎప్పుడైతే ఒకవేళ రేణుకా ఎల్లమ్మ అట్లా వచ్చేడు గమల వాళ్ళకి ఇట్లా అమ్మవారు ఎల్లమ్మ అడ్డం తిరిగినప్పుడే ఆ కానవడి లోపల గమల వాళ్ళ కళ్ళు కూడా పట్టరా నాయనో నాయనా. అడి లోపల ఒకవేళ గమల వాళ్ళు ఒకవేళ ఎరకల్లాంచాన్ని కళ్ళవారు చూసి గుబ గుబ ఉరికిరు. ఎరకల్లాంచారు రెండు ప్రాదాలు పట్టిండ్రు. అమ్మా ఓ తల్లి ఎరకల్లాంచారి మా వైశాఖ తాగమైపోతుంది, గాయ గత్తరైపోతుంది తల్లి. ఇది ఎక్కడ చిత్రం ఉన్నదో, ఏది కల్పం ఉందో, ఏది మాయ ఉందో సుషుమాకు చెప్పమంటారు అలనాడు గమల వాళ్ళు. లోపల అలనాడు దినమందు అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఎరకల్లాంచారు అవతారం మీద ఉన్నది ఆమెనే రేణుకా దేవి ఎల్లమ్మ ఏమంట ఉన్నది? ఎవరి బిడ్డలారా, ఎవరి చిత్రం కాదు, ఎవరి కల్పం కాదు, ఎవరి మాయ కాదు, ఎవరు వేసింది కాదు, ఎవరు పోసింది కాదు, కట్టబోతు మాయ కాదు ఇది, పెట్టబోతు మాయ కాదు ఇది. అలనాడు రేణుకా దేవి ఎల్లమ్మ ముసలమ్మ వేషం కట్టుకొని మీ ఒణము లోపల ఏరు వచ్చింది బిడ్డలార. మీరు సూర్యమొయ్యమంటే ఎల్లమ్మకు సూర్యమొయ్యలేదురా బిడ్డలార. మీరు దేవతంటే ఒక ఎల్లమ్మ దెబ్బల పాలు వేసిర్రా నాయనా. ఇది ఎవరు మాయ కాదు, అమ్మవారి ఎల్లమ్మ మాయ అంటుంది రమ్మో అమ్మా.
ఇది ఎవరి చిత్రం కాదు, ఎవరి కల్పం కాదు, ఎవరి మాయ కాదు, ఎవరు వేసింది కాదు, ఎవరు పోసింది కాదు. అమ్మవారు రేణుక ఎల్లమ్మ మాయని చెప్పింది. బగ్గున మన దగ్గర మిర్చి కార్యంలో పుట్ట మీద కూసున్నది. పుట్ట మీద కూసునే వరకు గౌన్ల వాళ్ళ కళ్ళ చూసినారు, గుబ గుబ ఉరికినారు. ఎల్లమ్మ తల్లి రెండు ప్రాణాలు పట్టినారు. రామ రామ.
ప్రాణాలు పట్టినారు రామ రామ.
అయ్యా ప్రాణాలు పట్టినారు గౌన్ల వాళ్ళే.
ప్రాణాలు పట్టినారు గౌండవాలి.
అయ్యయ్యో రేణుక ఎల్లమ్మ, అయ్యా తప్పులు ఒప్పులు మూడు ఎల్లమ్మో, అయ్యా తప్పులు ఒప్పులు మూడు ఎల్లమ్మ,
అయ్యయ్యో రేణుకా ఎల్లమ్మ, తప్పులు ఒప్పులు మూడు ఎల్లమ్మ, తప్పులు ఒప్పులు మూడు ఎల్లమ్మ,
అయ్యా తెలవాక చేసింది తప్పు నేరమంటవా?
తెలవక చేసింది తప్పు నేరమంటవా?
గౌన్ల వాళ్ళు ఏమంటారు? అమ్మ రేణుక ఎల్లమ్మ దేవత,
ఆ
తప్పులు ఒప్పులు మూడు దండాలు మూడు తల్లి రేణుక ఎల్లమ్మ తెలవక చేసింది తప్పు నేరమంటవా తల్లి రేణుక ఎల్లమ్మ నీవు?
ఆ
మీ బతకలేము బతకలేము రేణుక ఎల్లమ్మ, ఈ ప్రకారం మా ఉణుము లోపల ఉంటే మీ బతకలేము, మాకు సల్ల దీవెన అర్థ పెట్టమంటున్నారు. సల్ల దీవెనార్థి పెట్టమన్నప్పుడు అలనాడు రేణుకా దేవి ఎల్లమ్మకు గముల వాళ్ళకే ప్రకారంగా దీవెనార్థి పెట్టింది. ఓరి బిడ్డలార, మీ ఒకవేళ మీ పాపం మీకు తొలగిపోవాలంటే ఒకటే మార్గం ఉంది బిడ్డలార మీకు. ఒకవేళ మీ వైశాఖ వనము లోపల కంఠమనిషి గుడు కట్టాలి మీరు. ఒక పక్కనేమో రేణుక ఎల్లమ్మ గుళ్ళు కట్టాలి, ఒక పక్కనేమో వనమైసమ్మ గుళ్ళు కట్టుకొని నా పేరు మీద గుళ్ళు గోపురాలు కట్టి పణల పాపాలు చేసి మీ పాపం తొలిపోని ఎల్లమ్మ దీవనార్థి పెట్టింది. అదే ప్రకారంగా రేణుక ఎల్లమ్మ గమల వాళ్ళ కడప కడిగింది, కడపకైదు బొట్లు పెట్టింది ఎల్లమ్మ. కడప కడిగింది, కడపకైదు బొట్లు పెట్టింది రేణుక ఎల్లమ్మ. ఏమంటుంది? మడ్డమి కట్టాలి, మాణికాల కోట కళ్ళమ్మ కట్టాలి, కలకశీరు మేడ లొట్టముత్త పేరు లోకశీరు మాతవన్నది. మీరు ఒకవేళ గీసేడు కత్తులు నా కొడుకు రామునుగా బాణాలు కావాలని ఎల్లమ్మ చేయించిన కత్తులు సురగన సాక్షి అవ్వాలన్నది ఎల్లమ్మ. ఆ ప్రకారంగా రేణుకా దేవి ఎల్లమ్మ గముల వారికి దీవిచ్చి దీవనార్థి పెట్టినది. రామ రామ.